అయితే addiction లో భాగంగా ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లో కొన్ని విచిత్రమైన వ్యసనాల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు థర్డ్ ఎపిసోడ్లో addiction కి సంబంధించినటువంటి ఇంకో విచిత్రమైన విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటంటే అవసరాలు. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో రకాల అవసరాలు ఉంటాయి. తప్పకుండా చేసుకోవాల్సినటువంటి పనులు ఉంటాయి. వీలైతే పర్వాలేదులే చేసుకుంటే అనేటువంటి అవసరాలు ఉంటాయి. వీలు కాకుండా వదిలేసుకున్న పెద్ద ఇబ్బంది లేనటువంటి పనులు కూడా ఉంటాయి. అయితే వీటిలో ముఖ్యంగా వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఏ పద్ధతిలోనైనా పర్వాలేదు, పది రూపాయలు ఖర్చు అయ్యే చోట ఆరు రూపాయలు ఖర్చు తగ్గి నాలుగు రూపాయల్లో వాళ్ళ అవసరం తీరుతుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఆ నాలుగు రూపాయలు కూడా ఖర్చు లేకుండా తన అవసరం తీరుతుంది అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి అవసరం తీరాలి, అవసరం తీరాలి, వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. పెద్ద ఆర్థిక ఆర్థికంగా ఎలాంటి పెద్ద పెద్ద ఖర్చులు ఉండకూడదు. వాళ్ళకు తక్కువ ఖర్చు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తమే ఖర్చు లేకుండా వాళ్ళ అవసరాలు తీరుతున్నాయి అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది కొంతమంది ఫాలో అయ్యేటువంటి విధానం. అయ్యే ఖర్చు కంటే తక్కువ ఖర్చులో వాళ్ళ అవసరం తీరుతుందంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తక్కువ ఖర్చు కూడా లేకుండా ఫ్రీగా వాళ్ళ అవసరం తీరుతుంది అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది కొంతమంది విధానం. ఇంకొందరు ఎలా ఉంటారంటే, వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైనటువంటి బానిసత్వం, వీళ్ళు వ్యసనం. వీళ్ళు ఎలా ఉంటారంటే, ఎగ్జాంపుల్ విషయం చెప్తాను. ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళాలి వీళ్ళు. వీళ్ళు ఎలా వెళ్ళాలనుకుంటారంటే ఖచ్చితంగా వీళ్ళు అనుకున్నట్టుగానే ఒక వీళ్ళ ఆలోచన ప్రకారం స్పెషల్ బైకు లేదంటే కార్, అందులో రిచ్నెస్ చూసే వాళ్ళందరికీ వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన వాహనం ఉంది, అందులో వీళ్ళు దర్జాగా వెళ్తున్నారు, అది కారా బైకా ఏదో ఒకటి, అది అందరిని మించి ఉండాలి, అలా కనిపించాలి. వీళ్ళు వీళ్ళ చుట్టూ ఉన్న వస్తువులు ఏవి కానీ, వీళ్ళు ప్రయాణించే వాహనాలు కూడా చూసే వాళ్ళందరికీ అబ్బా అనిపించే విధంగా ఉండాలి. వీళ్ళ వీళ్ళ ఆలోచన అలా ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళాలి. మామూలుగా సాధారణంగా ఆలోచించే వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని సందర్భాల్లో కూడా వీలు కానప్పుడు ఫ్రెండ్ బైకో లేకపోతే లిఫ్టో లేకపోతే ఆటో బస్సు ఆల్టర్నేట్గా ఎంచుకొని వెళ్ళిపోతుంటారు. మెయిన్ వాళ్ళకు ముఖ్యమైన అవసరం ఏంటంటే ఆఫీస్ వెళ్ళాలి అంతే. ఎలా వెళ్తున్నాం అనేది కాదు, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలంతే. ఇది సాధారణంగా సాధారణమైన ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఫాలో అయ్యే పద్ధతి. కానీ అందరూ నన్ను ప్రత్యేకంగా చూడాలి, నా చుట్టూ ఉన్నాయన్నీ అందరి ముందు ప్రత్యేకంగా కనిపించాలి అనేటువంటి ఆలోచన విధానం, ఇలాంటి పద్ధతిలో అవసరాలు తీర్చుకోవాలనేటువంటి ఆలోచనలతో బతికే వాళ్ళు, అలాంటి సంతోషానికి అడిక్ట్ అయిన వాళ్ళు, అలాంటి వ్యసనానికి గురైన వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటే వాళ్ళు అనుకున్నదే ఉండాలి. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి మొదలెడితే ఆఫీసులో దిగి వెళ్ళి కొలీగ్స్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా అన్నీ వాళ్ళకి ప్రత్యేకంగానే ఉండాలి. ఇది వీళ్ళ బాధ. ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఒకవేళ బస్సులో ఎక్కినా ఇబ్బంది, ఆటో ఎక్కినా ఇబ్బంది, వేరే వాళ్ళని లిఫ్ట్ తీసుకున్నా ఇబ్బంది, నలుగురు చూస్తే నన్ను చీప్గా చూస్తారు అనే ఆలోచన వీళ్ళది. ఇంకో విధానం ఏంటి అంటే, నాకంటూ ఒక ప్రత్యేకమైన బైకు లేకపోతే కారు సపరేట్గా ఉంటే నేను అందరి ముందు prathyekham, అందరూ నన్ను ఒక గొప్ప స్థాయిలో ఉన్నట్టుగా చూస్తారు, నాకంటూ ఒక గొప్ప స్థాయిని గ్రహిస్తారని చెప్పేసి వీళ్ళలో వీళ్ళు ఫీల్ అవుతుంటారు. అది చుట్టుపక్కల వాళ్ళు చూసేవాళ్ళు ఎవరు వీళ్ళ గురించి పట్టించుకోరు. ఎందుకంటే పొద్దున్న లేచి నుంచి నిద్రపోయే వరకు ప్రతి ఒక్కడికి బాధలే ఉంటాయి. వీళ్ళ గురించి పట్టించుకునేవాడు వాడు ఉండడు. కానీ వీళ్ళు మానసికంగా మనసులో నిర్ణయించుకునే విధానాలు వీళ్ళు వినరు.
వీళ్ళకు అలాగే ప్రత్యేకంగా వీళ్ళు ఎలాగైతే వెళ్ళాలని ఆలోచించారో, ఎలాగైతే నలుగురికి కనిపించాలి, రిచ్గా ప్రత్యేకంగా కనిపించాలని అనుకున్నారో అలాగే ఉండాలి. లేకుంటే ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదు. ఇక మరి ఆ రోజు ఆఫీస్కి వెళ్ళే అవసరం కూడా ఉండదు వాళ్ళకి. అలా ఉంటుంది వీళ్ళ ఆలోచన విధానం. సాధారణంగా ఆలోచించే వాళ్ళు ఏంటంటే ఏదో ఒక దారిలో ఖచ్చితంగా నేను ఆఫీస్లో దిగిపోవాలి, వర్క్ చేసుకోవాలి, ఆఫీస్ రీచ్ కావాలి. సాధారణంగా ఆలోచించే మనుషుల పద్ధతి. ప్రత్యేకంగా ఆలోచించుకునే విధానం అంటే ఇలా ఆలోచించుకున్న వాళ్ళకి వాళ్ళు మెయింటైన్ చేసే విధానం, నేను అందరికీ ఒక రకంగా ప్రత్యేకంగా కనిపిస్తున్నాను, నా డ్రెస్ వల్ల, నా కారు వల్ల, నేను మెయింటైన్ చేసే ఫోన్ వల్ల, నేను వాడే వాచ్ వల్ల, ఇలా ఉంటుంది వీళ్ళు. వాళ్ళ వాళ్ళ చుట్టూ ఉండే ఏ వస్తువైనా ఒక ప్రత్యేకంగా ఉంది, అందరూ నన్ను ప్రత్యేకంగా చూస్తారు, ఇలా ఉంటుంది. అలాగే వాళ్ళు ఏ వస్తువు తీసుకున్నా అదే ఆలోచనతో తీసుకుంటారు. వాళ్ళ ఏ అవసరమైనా ప్రత్యేకంగానే ఉండాలి. కాదు కూడదని చెప్పేసి జనరల్ విధానాల్లో వాళ్ళ అవసరాలు తీరుతున్నాయంటే వాళ్ళు ససమీర ఒప్పుకోరు. ఇది పుసుక్కున తప్పని పరిస్థితుల్లో ఆటోలోనో బస్సులోనో వెళ్ళాల్సి వస్తే ఆఫీసులో దిగిపోయే వరకు కూడా వీళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటుంది. అది కొద్ది రోజులు మర్చిపోయే వరకు కూడా నేను ఈరోజు ఆటోలో బస్సులో వచ్చిన విషయం కొలీగ్స్కో చుట్టుపక్కల వాళ్ళకు తెలిస్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో అని ఏం చేయాలని బాధన పడుతూ ఉంటారు. ఇలా ఆలోచన విధానం కూడా ఆ రకంగా ఉంటుంది. నేను బస్సులో వచ్చిన విషయం ఎవరైనా చూసిరేమో, చుట్టుపక్కల వాళ్ళకు తెలిసిందేమో, లేకపోతే నా ఆఫీస్లో కొలీగ్స్ తెలిసిందేమో, తెలిస్తే ఎలా ఉంటుంది ఒకవేళ ముందు ముందు వీళ్ళకు ఉండే టెన్షన్ అంతా ఇంత కాదు, మామూలుగా ఉండదు అలా టెన్షన్. ఈ ఫీలింగ్ అంటే ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు ఆడంబరంగా ప్రత్యేకమైన వస్తువులు నాయి, ప్రత్యేకమైన విధానం నాది, ప్రత్యేకమైన మనిషిని నేను అని ఆలోచించుకునేటువంటి ఆలోచనలతో వాళ్ళలో ఏర్పడేటువంటి ఆనందం, దానికి అడిక్ట్ అయిపోతారు. అది లేనప్పుడు వాళ్ళకే ఇబ్బందికరంగా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరు పట్టించుకోరు, ఎవడి బాధలు వాడుకుంటాయి. పొద్దున్న లేచిండ్రు నిద్రపోయే వరకు కూడా ఎవ్వరి టెన్షన్లు అనుకుంటాయి, ఎవ్వని ఇబ్బందులు అనుకుంటాయి. వాని జీవితంలో అవసరాలు ఎలా తీసుకోవడానికి కావాల్సిన పనులు, ఇబ్బందులు ఎన్నో ఉంటాయి వాళ్ళకి. ప్రత్యేకంగా ఇంకోరు ఎలా ఉన్నారని పట్టించుకునే అంత ఓపిక, టైం ఎవరికి లేదు. కానీ వీళ్ళు అలా ఉండరు. వీళ్ళు ఏమనుకుంటారంటే అందరు నన్నే గమనిస్తారు, ఇక వాళ్ళకి వేరే పని పాటలు లేవు, నేను ప్రత్యేకంగా కనిపించకపోతే నన్ను చిన్న చూపు చూస్తారు, అందరూ నన్ను చూసి గేలి చేస్తారు, ఈ ఆలోచనలో ఉంటారు. వీళ్ళకి ఏ లోటు లేకుండా అన్ని పరిస్థితులు కలిసి వచ్చి అన్ని ఆడంబరంగా ప్రత్యేకంగా అన్నీ అందుబాటులో ఉంటే కారు, వాచు, ఫోను, బట్ డ్రెస్సులు అన్నీ ఉన్నప్పుడు నేనే ఇందులో అందరికంటే ప్రత్యేకం, నన్ను అందరూ అలా ప్రత్యేకంగా చూస్తారు అని ఆలోచించుకుంటారు. ఇది వాళ్ళ addiction, వ్యసనం. వీళ్ళకు ఉండే బాధ అది. ఇక వాళ్ళ గనక ప్రతిరోజు చుట్టుపక్కల వాళ్ళందరి ముందు ప్రత్యేకంగా ఇట్లా కనిపించకపోతే, వీళ్ళు కనుక అందరి ముందు చుట్టుపక్కల వీళ్ళు కనుక ప్రతిరోజు చుట్టుపక్కల వాళ్ళందరి ముందు ప్రత్యేకంగా కనుక లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకి కాదు బాధ, వీళ్ళకి. వీళ్ళే నేను ప్రత్యేకంగా లేనటువంటి ఆలోచనతోని ఇబ్బందులకు గురవుతుంటారు, మానసికంగా నలిగిపోతుంటారు. ఇది వీళ్ళ బాధ. ఇంకో కొన్ని ఉదాహరణలు ఏంటంటే, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ కావాలి మనకి, హెల్త్ బాగుపడాలి, ఆరోగ్యం బాగుపడాలి, ఇది మనకు కావాల్సింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రత్యేకమైన శిక్ష విధానాలు ఉండాలి, ప్రత్యేకమైన హాస్పిటలైజేషన్ ఉండాలి, ఎవరు రీచ్ కానటువంటి స్థాయిలో వాళ్ళకు హాస్పిటలైజేషన్ ఉండాలి, ఆ డాక్టర్ అంత స్థాయిలో ఉండాలి, హాస్పిటల్ అంత పెద్దదై ఉండాలి, డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టాలి. చాలా బాధ్యత కలిగిన మనిషి ఒకవేళ తప్పని పరిస్థితుల్లో తక్కువ స్థాయి గల హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించే పరిస్థితులు వస్తాయి, వాడిని జీవితాంతం నిద్రపోయారు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళ ముందు, నా ఫ్రెండ్స్ ముందు, లేదా నా బంధువుల ముందు, అందరి ముందు నేను చీప్ అయిపోయాను ఆలోచనతో ఇవన్నీ నరకం చూపెడతారు. లేదంటే నేను అలాంటివి చేస్తే నేను చీప్ అయిపోతానని చెప్పేసి ముందే బాధ్యత కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో వాడిని ఇబ్బంది పెట్టే ప్రయత్నిస్తారు. ఇందులో ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, అదనమాట. సో సాధారణంగా ఆలోచించే వాళ్ళు వాళ్ళకు ఆరోగ్యరీత్యా ట్రీట్మెంట్ కావాలి, మంచి డాక్టర్ అయితే సరిపోతుంది, త్వరగా ఆరోగ్యం బాగుపడితే సరిపోతుంది. వాళ్ళు నేను ఫలానా హాస్పిటల్లోనే డబ్బులు పెట్టే నేను ట్రీట్మెంట్ చేయించుకోవాలనేటువంటి ఆరాటం వాళ్ళలో ఉండదు. నాకు ట్రీట్మెంట్ కావాలని ఆరాటం ఉంటుంది, అది ఏ విధంగానైనా పర్వాలేదు. అది ఊహించే ఖర్చుల కంటే ఇంకా తక్కువ అవుతుందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
లేదా ఇంకా ఆ మాత్రం ఖర్చులు కూడా లేకుండా వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది అంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు న్యాయం అవ్వడం ఇంపార్టెంట్. వేరే వేరే ఖచ్చితంగా ప్రత్యేకమైన ఆలోచనలు ఏమి ఉండవు. సాధారణంగా ఆలోచించే వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. ఇలా డబ్బులతోనే అవసరాలు తీర్చుకోవడానికి బానిసలైన వాళ్ళు డెఫినెట్గా అన్నీ ప్రత్యేకంగా ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న విధంగానే ఉండాలి. అది కూడా డబ్బులతోనే అవసరాలు తీర్చుకునేటువంటి పరిస్థితి ఉండాలి. లేదంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇక జీవితంలో వాళ్ళకి ఏదో పోయింది, ఇక జీవితంలో నాకు అది మళ్ళీ తిరిగి వస్తుందో లేదో ఇక అన్నట్టుగా అలా నలిగిపోతారు. ఒకవేళ దానికి కారణమైన వాడిని మాత్రం నలిపి నలిపి వదిలేస్తారు. అంత ప్రత్యేకమైన ఆలోచన విధానం ఉంటుంది వాళ్ళలో. ఎందుకు అంటే ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టి మాత్రమే అవసరాలు తీర్చుకోవడానికి బానిసలైపోతారు. ఆ వ్యసనం వల్ల వీళ్ళు అలా తయారవుతారు. ఇక స్కూల్స్ విషయానికి వస్తే అంతే. ఇంకొకరికంటే మేమే రిచ్ స్కూల్లో మా పిల్లల్ని చదివించాలి, లేదంటే అందరి ముందు మేము చీప్ అయిపోతాం, మాకు ప్రత్యేకత అనేది ఏమి ఉండదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, లెక్క చేయరు, ఇలా ఉంటుంది. ఇంకా ఇంకాస్త ముందుకు వెళ్తే ఫ్రీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే వీళ్ళకు నచ్చదు. ఎందుకంటే వీళ్ళ ప్రత్యేకత ఏమి ఉండదు. వీళ్ళ అవసరం తీరాలంటే ఖచ్చితంగా డబ్బులు పెట్టి అందులోనూ ఇంకొకరిని మించి ఉండాలి ఆకర్షణ. అప్పుడే వీళ్ళు ఖచ్చితమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ని వీళ్ళు పొందినట్టు. వీళ్ళ ఆలోచన విధానం అలాగే అలా అన్నమాట. ఇంకాస్త ముందుకు వెళ్తే ట్రావెల్స్, వీళ్ళకు బస్సులు, ట్రైన్లు ఇలా కాదు, ఇలా కానీ ప్రత్యేకంగానే ఉండాలి. ఒకవేళ ట్రైన్లలో వెళ్తే ఏసీలోనే వెళ్ళాలి, బస్సులో వెళ్తే లగ్జరీలో వెళ్ళాలి, ఇలా ఉంటుంది ఇలా విధానం. లేకపోతే వీళ్ళు ససేమిరా అడుగు ముందుకు వేయరు. అందరి ముందు మా ప్రత్యేకత ఎక్కడ దెబ్బతింటుందో, మేము ఎక్కడ చీప్ అయిపోతామో అనే ఆలోచన. ఈ ఆలోచన ఎందుకు ఉంటుంది అంటే డబ్బు పెట్టి అవసరాలు తీర్చుకోవడానికి బానిసలైపోతారు. ఎందుకు అంటే ఇంకొకరిని తక్కువ చేయాలన్నా, డామినేట్ చేయాలన్నా, వాళ్ళు ఇంకొకరికంటే ఎక్కువగా ఉండాలన్నా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో లేనిది ఏంటి అంటే డబ్బు. ఆ డబ్బుతోనే మేము ప్రత్యేకంగా ఉండాలి, డబ్బుతోనే మేము ప్రత్యేకంగా కనిపిస్తాము, ఆ డబ్బులు ఖర్చుపెడితేనే మాకంటూ ఒక స్థాయి ఉంటుంది, ఆ డబ్బులు ఖర్చుపెడితేనే ఇంకొకరికంటే మేము గొప్ప వాళ్ళుగా ఉంటాం. సో ఈ విషయాల వల్ల వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి మాత్రమే అవసరాలు తీర్చుకోవడానికి అలవాటు పడిపోయి వ్యసనానికి గురై బానిసలుగా మారుతారు. ఇదన్నమాట. ఇంకా ఉంటాయి ఇందులో. వాళ్ళు తినాలన్నా లగ్జరీ హోటల్సే కావాలి. మామూలుగా ఆకలి తీర్చుకోవడానికి ఏదైతే ఏందిలే అనుకోరు, ఖచ్చితంగా అలాగే ఉండాలి. వాళ్ళని ప్రత్యేకంగా చూడాలి అంతే. ఇక ఒక పది మంది ఉంటే పది మందిలో వీళ్ళే ప్రత్యేకంగా ఉండాలి. అలా చూసుకునేవాడు ఉండాలి. మళ్ళీ ఇంకొకటి, అలా చూసుకునే వాళ్ళే ఉండాలి. వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు అలాగే ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు సాధారణంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఒకవేళ భార్యాభర్తలు కనుక ఉంటే మగవాడు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో, ప్రత్యేకమైన ఆలోచనలతోని ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు అలా ఉంటారు. మగవాడు సాధారణంగా ఆలోచిస్తుంటాడు, ఆడవాళ్ళు మాత్రం ప్రత్యేకమైన ఆలోచనలతో ఇబ్బంది పడతారు. ఇలా ప్రత్యేకత, ఇంకొకరి ముందు మేము గొప్పగా కనిపించాలి అంటే డబ్బులు ఖర్చు పెట్టి ఇంకొకరి ముందు మేము గొప్ప కావాలి అనేటువంటి ఆలోచనలో ఉండేవాళ్ళు. అలా ఇంకొకరి ముందు ఇంకొకరి కంటే ఒక రూపాయి ఎక్కువనే ఖర్చు పెట్టి వాళ్ళకంటే ప్రత్యేకంగా మేము కనిపిస్తున్నాము, వాళ్ళకంటే మేమే ప్రత్యేకం అనేటువంటి ఆలోచనతోని వాళ్ళని వాళ్ళు హైలైట్ చేసుకుంటూ ఉంటారు. పక్క పొంటోడు కూడా పట్టించుకోడు, కానీ వాళ్ళని వాళ్ళు హైలైట్ చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళని వాళ్ళు వాళ్ళ ఊహల్లో హైలైట్ చేసుకునే ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అందులో దొరికే హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో దానికి బానిస అవుతారు. అది క్రమక్రమంగా పెరిగిపోయి వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తుంటారు, అలాగే మెదులుతూ ఉంటారు, అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరు చెప్పినా వినరు. అందుకే అది వాళ్ళ బాధ. అయితే ఇలా ప్రత్యేకంగా ఉండడానికి కావాల్సింది డబ్బు. ఆడవాళ్ళు అయితే భర్తలని, మగవాళ్ళైతే భార్యలని డబ్బుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలామంది మగవాళ్ళు ఇలాంటి ప్రత్యేకమైన ఆలోచనలు కలిగి ఉన్నటువంటి మహా మేధావులు ఏం చేస్తుంటారంటే, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానం వల్ల ఖర్చులు అనేటివి అధికంగా ఉంటాయి కాబట్టి డబ్బులు సరిపోక భార్యలని కట్నం లాంటి మాటలతోని లేదంటే రకరకాల విధానాల్లో కూడా ఆడవాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు. డబ్బులు తీసుకురా, డబ్బులు డబ్బులు తెచ్చి అనే ఆలోచన విధానం ఇలాంటి వాళ్ళలోనే ఉంటుంది. ఒకవేళ అమ్మాయిలు కనుక ఇలాంటి ప్రత్యేకమైన అనే ఆలోచనలో ఉంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళ భర్త నిద్రపోయి. ఆడవాళ్ళు ఎంత భయంకరంగా ఉంటారంటే వాళ్ళ ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టాలి భర్త. వాళ్ళు ఏదనుకుంటే అది చేయగలగాలి. అందరి ముందు అన్ని విధానాల్లో కూడా ప్రత్యేకంగా కనిపించే స్థాయిలో ఖర్చు పెట్టగలగాలి భర్త. అలా లేనప్పుడు వాడిని లెక్క చేయరు, చాలా చీప్గా చూస్తారు, చిన్న చూపు చూస్తారు. అసలు వీడిని ఎందుకు చేసుకున్నాను, వీడు నా లైఫ్లో అవసరమా, వీడికంటే ఎంతోమంది ప్రత్యేకంగా జీవించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటే నా జీవితం ఇంకోలా ఉంటుంది అని కొంచెం హద్దులు దాటే ఆలోచనలు కూడా చేస్తుంటారు. భర్తకు విలువ ఇయ్యరు వీళ్ళు ఇలాంటి వాళ్ళు. ఒకవేళ వీళ్ళు అనుకున్నట్టుగా భర్త కనుక లెక్క చేయకుండా వాడికి ఎన్ని కష్టాలున్నా అవేంటో చెప్పకుండా ఏ విషయం కూడా తెలియకుండా ఖర్చు పెట్టడం మాత్రమే అలా వరదలా ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది అన్నమాట. చాలామంది భర్తలు ఇలాంటి ఆడవాళ్ళ వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే రాబడి తక్కువ, కానీ ఇలాంటి ప్రత్యేకమైన అనే ఆలోచనలు ఉన్న భార్య ఉంటే వాడు తట్టుకోలేడు. అలాగే పిల్లలు కూడా అలాగే పెరిగితే వాడి జీవితం సంకనాకి ఇదన్నమాట. ఇక వాడు అప్పులు కుప్పలు అడగకూడని డబ్బులు అడుక్కోవడం, ఖర్చు పెట్టాలి తప్పదు, ఇక వాళ్ళు వినరు, అది వాడి బాధ. కొంతమంది మగవాళ్ళు ఇలాంటి ప్రత్యేకమైన అనే ఆలోచనలు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. కట్నాలు డబ్బులు తీసుకురాపో, మీ అమ్మ నాన్నని డబ్బులు అడుగు, ఆస్తులు రాసి మనం వాడికి ఎన్ని పెట్టినా సరిపోవు. పాపం కొంతమంది ఆడవాళ్ళు అడిగినప్పుడల్లా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి ఎంతో డబ్బు తీసుకొస్తుంటారు, అడిగినంత ఇస్తూనే ఉంటారు, బంగారం ఇస్తూనే ఉంటారు, ఆస్తులు కూడా అవసరమైతే కొన్ని పరిస్థితుల్లో కూడా ఆస్తులు కూడా రాసిస్తుంటారు. ఇలాంటి ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్న మగవాళ్ళతోనే ఆడవాళ్ళతో ఉన్న సమస్యలు. ఇలాంటి వాళ్ళే దాదాపుగా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఒకవేళ వీళ్ళ ఆలోచనలకి తగ్గట్టుగా కనుక ఉండకపోతే వాళ్ళ జీవితాల నుంచి తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు ఇలాంటి.
భార్యాభర్తల బంధాల్లో ఉన్న మనుషుల విషయం చెప్తున్నాను. ఇంకొందరు ఎలా ఉంటారంటే తప్పని పరిస్థితుల్లో నేరాలు ఘోరాలు వచ్చే ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకు అంటే ఇంట్లో టార్చర్. అందుకే మగవాడు బయట తప్పని పరిస్థితుల్లో కొన్ని తప్పుడు పనులు కూడా చేసే ప్రయత్నం చేస్తుంటారు డబ్బుల కోసం. ఆ బాధ కంటే ఈ బాధే మనకి తక్కువ అనిపిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు మగవాడి టార్చర్ తట్టుకోలేక డబ్బుల కోసం ఏమేమో కూడా తప్పులు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి అన్నమాట. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ప్రత్యేకంగానే వాళ్ళ అవసరం తీరాలి, ఇన్ని డబ్బులు ఖర్చు పెడితేనే అవసరం తీరుతుంది అంటేనే అది గ్రేట్. డబ్బులు ఖర్చు పెట్టి అవసరం తీర్చుకుంటేనే గ్రేట్, లేకపోతే అది పనికిరాని పని. అలాంటి అవసరాలు మాకు అక్కర్లేదు, అలాంటి పనులు మాకు అక్కర్లేదు. డబ్బులు ఖర్చు పెట్టి అవసరం తీర్చుకుంటేనే గ్రేట్, అది అవసరం తీరినట్టు అనే ఆలోచనలతో ఉండే వాళ్ళతో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైతే మన అవసరం తీరాలి, అందులో ఊహించిన ఖర్చుల కంటే ఇంకా తక్కువ ఖర్చులు అయితే హ్యాపీ, అవసరం తీరడానికి మొత్తమే ఖర్చు లేదంటే ఇంకా హ్యాపీ అని సాధారణంగా ఆలోచించే వాళ్ళ జీవిత విధానం వేరే ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అలాంటి వాళ్ళతో కలిసి ఉండే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఏ సమస్యలు ఉండవు. పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళు మాత్రం జీవితంలో హ్యాపీగా ఉండగలుగుతారు. ఏ పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళ జీవితంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. అవసరమైతే తీరిందిలే, మనకు ఇలాగే చేయాలి అలాగే చేయాలి, డబ్బులు ఖర్చు పెడితే మాత్రమే మన అవసరం తీరినట్టు అనేటువంటి ప్రత్యేకమైన ఆలోచనలు ఏమి ఉండకుండా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళతో బంధాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎలాంటి మానసికపరమైన శారీరకపరమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా సంతోషంగా వాళ్ళతో కలిసి జీవించగలుగుతారు. చుట్టుపక్కల వాళ్ళకు కూడా పీస్గా ఉంటుంది, వాళ్ళతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఉంటుంది. కానీ ప్రత్యేకమైన అనే ఆలోచనతో జీవించే వాళ్ళతో చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకు అన్నీ ప్రత్యేకంగా ఉండాలి, ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఉండాలి. డబ్బులు సరిపోవట్లేదు, డబ్బులు తక్కువగా ఉన్నాయి, నా వల్ల కాదు, అది అవసరమా, అలాంటి డబ్బులు ఖర్చు పెట్టే చేయాలా, ఈ పద్ధతిలో చేసుకోవచ్చు కదా అని వాళ్ళ ఆలోచనలకు అడ్డుపడి డబ్బులు ఖర్చు పెట్టి పనులు చేసే అవకాశం లేనటువంటి వాళ్ళంటే వాళ్ళకు నచ్చదు.
సస్యమీర ఒప్పుకోరు. వాళ్ళ జీవితంలో అలాంటి వాళ్ళను లెక్కలోకి తీసుకోరు. వాళ్ళు ఏం చేస్తారో మాత్రం ప్రత్యేకంగా ఎవరికి తెలియదు. వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళని నడిపిస్తుంది అంతే. అది బానిసత్వం. వాళ్ళు వాళ్ళు ఒక మైకంలో ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. పక్క పొంటోడు వాడు బాధపడుతుండా, ఏడుస్తుండా, కష్టపడుతుండా, ఇబ్బందులు పడుతుండా, ఎక్కడైనా ఎక్కడైనా దెబ్బలు తింటుండా, వాళ్ళ పరిస్థితి ఏందనేది వాళ్ళ పరిస్థితి ఏందనేది అస్సలు ఆలోచించరు. వాళ్ళకి కావాల్సింది అవసరం తీరాలి. అవసరం తీరాలంటే ప్రత్యేకంగా డబ్బులు పెట్టి మాత్రమే అవసరం తీర్చుకోవాలి. లేదంటే అవసరానికి అర్థమే ఉండదు వాళ్ళ జీవితంలో. అలా జీవిస్తుంటారు వాళ్ళు. వాళ్ళ ఆలోచన విధానమే ప్రత్యేకం. సో ఇది ఒక రకమైనటువంటి విచిత్రమైన వ్యసనం అన్నమాట. ఇలాంటి వ్యసనానికి గురైన వాళ్ళు జీవితంలో వాళ్ళు హ్యాపీగా ఉండరు. వాళ్ళతో బంధాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరు కూడా హ్యాపీగా ఉండలేరు. చాలా కష్టంగా ఉంటుంది అనుకో. ఏ చిన్న విషయంలో అనుకోకుండా ఏదైనా తేడాలు వచ్చినా ఒక రకమైన గిల్టీని అనుభవిస్తుంటారు వాళ్ళు. దానికి కారణమైన వాళ్ళు ఇక వాళ్ళు నరకం చూడాల్సిందే. ఇక ఇండైరెక్ట్గా చూపులతోని, మాటలతోని, ప్రవర్తనతోని దానికి కారణమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని నరకం చూపెడతారు. ఇది ఎగ్జాంపుల్. ఇంకా వాడి జీవితంలో ఇలాంటి వాళ్ళను వదులుకుంటే నాయన నయ్యంరా నాయన అనేటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. కానీ తప్పని పరిస్థితుల్లో అనుభవించాల్సింది తప్పదు. అలాంటి జీవితాన్ని అనుభవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు పాపం. సో ఇదన్నమాట ప్రత్యేకమైన ఆలోచన విధానం ఉన్న వాళ్ళు కూడా ఒక విచిత్రమైనటువంటి బానిసత్వం కలిగిన వాళ్ళే, వ్యసనం కలిగిన వాళ్ళే. ఇది కూడా ఒక వ్యసనమే. డబ్బులు ఖర్చు పెట్టి అవసరం తీర్చుకుంటేనే అది అవసరం తీరినట్టు. డబ్బులు ఖర్చు పెట్టకుండా లేదా తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అవసరం తీరుతుంది అంటే అది వాళ్ళ దృష్టిలో అర్థం లేని అవసరం, పనికిరాని విషయం. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరి మాట వినరు. ఇది వీళ్ళ ప్రత్యేకమైన ఆలోచన విధానం, ప్రత్యేకమైన బానిసత్వం వీళ్ళది.